అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం UNIVERSE నుంచి ఏం గైడెన్స్ ఉందో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం UNIVERSE నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయి, ఏం గైడెన్స్ ఉంది అన్నది. Universe, please show me the messages for my collective. Please show me the messages for my collective. First వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది, Justice, Seven of Pentacles, two more universe, Judgement, Ten of Swords. Ten of Pentacles వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck చూపిస్తుంది. సో డెఫినెట్లీ ఇక్కడ జస్టిస్ వచ్చేసి ఫస్ట్ థింగ్ చూపించేది ఏంటి అని అంటే ఇది ఇంకా నార్మల్ థింగ్. అంటే మీకు మీరు పడిన కష్టానికి మీకు ఫలితం వస్తుంది అన్నట్లు ఇక్కడ UNIVERSE నుంచి మెసేజ్ అయితే చూపిస్తుంది, జస్టిస్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో జస్టిస్తో సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి డిసప్పాయింట్మెంట్ ఎనర్జీ, బాగా డౌట్స్ ఉండడము, అంటే కన్ఫ్యూజ్ అయిపోవడం అనమాట. ఇది కరెక్ట్గా చేశానో లేకపోతే ఇలా చేయకుండా ఉండాల్సిందో అని చెప్పేసి ఈ విధంగా ఉంటుంది, రైట్? అదనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే ఒక సిచ్యువేషన్ స్పెషల్లీ మీరు దేంట్లోనో బాగా వర్క్ చేశారు, బాగా హార్డ్ వర్క్ చేశారు, ఫౌండేషన్ అనేది బాగా గ్రో అయింది, రూట్స్ అనేది స్ట్రాంగ్ అయింది, ఇలా అనమాట. అంటే మీ వర్క్ అంతా చూపించారు, ఇంతకీ గ్రోత్ లేకపోయినా సరే మీరంతా ఈ వర్క్ అనేది చూపించారు అన్నట్లు ఉందన్నమాట. స్పెషల్లీ ఇక్కడ వర్క్ సిచ్యువేషన్లో కనుక లేకపోతే ఎవరైనా అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అదర్ పర్సన్ అంటే ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు, కొంతమందికి అథారిటేటివ్ ఫిగర్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఇంట్లో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, ఈ విధంగా అనమాట. సో ఇలాంటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కూడా అయి ఉండొచ్చు. సో ఈ సిచ్యువేషన్స్లో మీరు వర్క్ అనేది బాగా చేశారు, కానీ రిజల్ట్ విషయానికి వచ్చేసరికి ఏంటి అని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది మీకు దొరకలేదు. అంటే మీరు ఏదైతే ప్రైజ్, ఇప్పుడు మీరు ఏదైనా ఇంట్లో వర్క్ చేస్తున్నారు అని అనుకోండి, మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవాలి, అప్రిషియేట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటేను అది జరగలేదు. సో దీనికి సంబంధించి డిసప్పాయింట్మెంట్ అయిపోవడం అనమాట. అంటే అనుకున్నది జరగలేదే అని చెప్పేసి. సో అండ్ మీ మీద ఇప్పుడు ఏమవుతుంది అని అంటే చాలామందికి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కాబట్టి మీ మీద మీకే అంటే నేను చేస్తుంది కరెక్టా లేకపోతే రాంగ్ రూట్లో వెళ్తున్నానా, రైట్ పాత కాదా అని చెప్పేసి మీ మీద మీకే డౌట్ వస్తూ ఉన్నట్లుందనమాట. సో అందుకనే ఇక్కడ UNIVERSE నుంచి ఏంటి అని అంటే మీరు వర్క్ చేసింది అయితే వేస్ట్ అయితే అవ్వదు, డెఫినెట్లీ ఆ హార్డ్ వర్క్కి ఫలితం అయితే ఉంటుంది. ఇది సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కాబట్టి డిలైడ్ థింగ్, కొంచెం లేట్ అయ్యింది. మీ విష్ అనేది అడుగుతున్నది, మీరు ఏదైతే వర్క్ చేశారో, హార్డ్ వర్క్ చేశారో దానికి రిజల్ట్ అనేది కొంచెం లేట్ అయింది, బట్ జస్టిస్ అనేది తొందరలో మీకు డెఫినెట్లీ వస్తుంది. డివైన్ టైమింగ్ ఎప్పుడైతే ఉందో అప్పుడు మీకు ఆ జస్టిస్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ ఈ అథారిటేటివ్ ఫిగర్ నుంచో, ఈ స్ట్రాంగ్ పర్సన్ నుంచో మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, ఎవరి నుంచి అయితే అప్రిషియేషన్ తీసుకోవాలి, ఎవరి నుంచి అయితే అటెన్షన్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అలాంటి పర్సన్ నుంచి మీకు డెఫినెట్లీ జస్టిస్ అనేది వస్తుంది, ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది. ఆ పర్సన్ అంతకు ఆ పర్సనే వచ్చేసి మీతో మాట్లాడడము, మీ వర్క్ని అప్రిషియేట్ చేయడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీకు ఇప్పుడు డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, రైట్? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే అయ్యో ఇంత చేశాను ఇంక ఏమీ లేదే, ఇప్పుడు నేను ఇప్పుడు ముందుకు వెళ్ళాలా లేకపోతే ఇక్కడ నుంచి ఈ సిచ్యువేషన్ ఎండ్ చేయాలా, ఏం చేయాలి అని అర్థం కాక అక్కడే ఉండిపోవడం అనమాట. సో కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండిపోవడం అనమాట. సో దీనివల్ల ఏంటి అని అంటే ఓవర్ థింకింగ్ జరగడం, టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో నెగిటివ్ థాట్స్ రావడం, మేబీ నా వర్త్ కరెక్ట్ కాదేమో, కొంతమందికి ఇంకా అన్ని విధాలుగా మేబీ నేను సరిగా కనిపించనేమో చూడ్డానికి, లేకపోతే నేను నా వర్క్లో నేను అంత కరెక్ట్గా లేనేమో, నాకన్నా వేరే వాళ్ళు బాగా చేస్తారేమో అని, అంటే మిమ్మల్ని మీరు డౌట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉండి ఈ డౌట్స్ అనేది ఎంతవరకు వెళ్తుంది అని అంటే టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇది అంటే రాత్రి సరిగ్గా నిద్రపోకపోవడము, గుర్తుకొస్తూ ఉండడము, మెంటలీ స్ట్రెస్డ్ అయిపోవడం అనమాట. అంటే కామ్నెస్ అనేది లేదు, పరిగెడుతూ ఉంది మైండ్. సో దీనివల్ల ఏంటి అని అంటే ఆ పీస్ ఏదైతే ఉందో మీ లైఫ్లో ఇప్పుడు మీరు ఇప్పుడు కొంచెం హ్యాపీనెస్ కూడా ఉన్నది కాస్త ఈ ఓవర్ థింకింగ్, ఈ డౌట్స్, సెల్ఫ్ డౌటింగ్ ఇదంతా తీసుకొని వెళ్ళిపోతుంది అన్నట్లు చూపిస్తుంది. ఇది కొంతమందికి మీరు ఏదైనా ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తున్నారు వర్క్ సంబంధించి, లేకపోతే ఏదైనా మీ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఈ విధంగా అనమాట. ఏదైనా సరే చేద్దాం అనుకునేసరికి ఓవర్గా డౌట్ రావడం. ఎందుకంటే అఫ్కోర్స్ మనకి ఎవరికైనా సరే వర్క్ చేసిన తర్వాత రిజల్ట్స్ అనేది రాకపోయేసరికి ఏమవుతుందంటే నేను చేసింది కరెక్ట్ కాదేమో, రాంగ్ పాత్లో వెళ్తున్నానేమో, లేకపోతే ఇది నాకు UNIVERSE ఇవ్వదలుచుకోలేదేమో అని చెప్పేసి డౌట్స్ వస్తూ ఉంటుంది. దానివల్ల స్ట్రెస్ ఎక్కువగా అయిపోవడము, యాంగ్జైటీ కూడా పెరుగుతుంది, రైట్? సో ఇలాంటి సిచ్యువేషన్ చూపిస్తుంది. అయితే ఇక్కడ UNIVERSE ఇప్పుడు దానివల్ల మీరు పీస్ అనేది ల్యాక్ అవుతున్నారు, రైట్? అందుకనే ఇక్కడ మీకు UNIVERSE నుంచి మెసేజ్ ఏంటి అని అంటే మీరు ఈ హోప్ని, ఈ పాజిటివ్ పాజిటివిటీని అయితే కోల్పోకండి. ఎస్, ఇప్పుడు ఖచ్చితంగా మీరు చాలామంది నెగిటివ్ సిచ్యువేషన్లో రిజల్ట్స్ చూడట్లేదు, ఎంత ట్రై చేసినా రిజల్ట్స్ చూడట్లేదు. అందుకని డివైన్ టైమింగ్ అనేది ఇక్కడ రోల్ ప్లే చేస్తుంది. అంటే చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అనేది మీరు తొందరలో మీకు వస్తుంది. అందుకనే మన కింగ్ ఆఫ్ పెంటికల్స్ని, అందుకే అది లాస్ట్ చెప్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇంకా మొత్తం ఫుల్గా స్టేబుల్ అయిపోవడము, అన్ని విధాలుగా అన్ని కావాలనుకున్నదంతా దొరకడము, కష్టపడిన తర్వాత బాగా రిలాక్స్ అవ్వచ్చు కొంత టైం వరకు అని చెప్పే ఎనర్జీ అనమాట. అది తొందరలో వస్తుంది. కానీ మీ బిలీఫ్ మాత్రం మీరు అస్సలు కోల్పోకండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో డివైన్ టైమింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా మీ లైఫ్లో ఇప్పుడు రోల్ ప్లే చేస్తుంది. డివైన్ టైమింగ్ ప్రతి ఒక్కరికి ఈ డివైన్ టైమింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన వెంటనే నెక్స్ట్ ఒక 1 అవర్ తర్వాతనే కొంతమందికి మీరు గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది, కొంతమందికి 1 వీక్ లేకపోతే 1 మంత్ ఇలా అనమాట. సో డివైన్ టైమింగ్ ఎప్పుడైతే ఉందో అప్పుడు మీరు మీ పడిన కష్టానికి రిజల్ట్ని చూస్తారు, డౌట్స్ అన్నీ ఎండ్ అయిపోతుంది మీ లైఫ్లో. మీరు ఎప్పుడైతే ఏదైతే ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో ఉండి ఇంకా అంతా అయిపోయింది, ఇంకా ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ అంటే కంప్లీషన్, ఇది ఇంకా ఏమీ లేదు చేయడానికి, నాతో జాబ్ చేయలేను, లేకపోతే వర్క్ ఏదైనా రిలేషన్లో ఎంటర్ అవ్వాలనుకున్నా ఇంకా అది ఎండ్ అయిపోయింది, అన్ని ఏరియాస్ ఓకే మీరున్న సిచ్యువేషన్ ప్రకారంగా అనమాట. ఇంకా అంతే ఎండ్ అయిపోయిందని గివప్ చేసేయడం అనమాట. ఆ మూమెంట్ మీరు ఎప్పుడైతే అలా అనుకుంటా గివప్ చేసే ఎప్పటి వరకు వస్తామో అప్పుడు మనము ఆటోమేటిక్గా let go చేసేస్తామన్నమాట. అంటే ఫోర్సింగ్ ఏం ఉండదు అక్కడ, ఎందుకనంటే ఇంకా నేనేం చేయడానికి లేదు, ఏం చేస్తాను అని అన్నీ వదిలిపెట్టేసేయడం అనమాట. ఎప్పుడైతే అలా చేస్తామో ఆటోమేటిక్లీ అప్పుడే మీరు నిజంగానే let go చేసినట్లు, అంటే వదిలేసినది ఇంకా దాన్ని, ఇంకా నా చేతిలో నిజంగానే ఏం లేదన్నప్పుడు ఏం చేస్తాను అన్నట్లు అనమాట. ఆ మూమెంట్లోనే వీల్ అనేది టర్న్ అవుతుంది. ఆ మూమెంట్లోనే ఎప్పుడైతే జెన్యూన్గా మీరు వదిలేస్తారో అప్పుడే మీకు ఏంటి అని అంటే ఈ పెయిన్ఫుల్ సైకిల్ అనేది ఎండ్ అవుతుంది. 10 ఆఫ్ స్వోర్డ్స్ ఇది 10 ఇది రీచ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఇంకా ఈ పెయిన్ వచ్చేసి ఇంకా తీసుకోలేరనమాట. ఇంకా తీసుకోవడానికి కూడా ఏం లేదు ఇక్కడ, ఆల్రెడీ 10 స్వోర్డ్స్ ఉంది, ఇంకా ఆ పర్సన్ ఇంకా ఆల్మోస్ట్ డెడ్ లాగా అనమాట అన్నట్లు, ఇంకా ఇంకా ఇంకేం లేదు, ఇంకొకటి పెట్టినా కూడా పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించదు అన్నట్లు అనమాట. సో I hope అది ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఆ విధమైన పెయిన్ అనమాట ఇక్కడ. సో ఇది కంప్లీషన్కి వచ్చేసింది, ఇంకా దానికి మించి ఇవ్వడానికి లేదు, ఇంకా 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 ఏం లేదు. అందుకని చెప్పేసి కంప్లీషన్ వచ్చేసింది, ఇది ఎండ్ అయిపోతుంది ఈ పెయిన్, మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ అనేది ఉండబోతుంది మీకు. I think recent రీడింగ్లో కూడా ఇది వచ్చింది, న్యూ బిగినింగ్స్ అనేది వస్తుంది, క్లారిటీతో న్యూ ఇన్నోవేటివ్ ఐడియాస్ అనేది రావడం మీకు. ఉన్నట్టుండి హఠాత్తుగా ఓ నేను ఈ వర్క్ చేస్తే బాగుంటుందేమో, నేను దీంట్లో గుడ్ కదా, ఎందుకు నేను నా టాలెంట్ని యూస్ చేయట్లేదు అని చెప్పేసి తెలుసుకోవడం లాంటిది. ఎందుకు నేను ఒకే ఎనర్జీని పట్టుకొని అన్నెసరీగా స్ట్రెస్ తీసుకుంటూ ఎందుకు ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్లో ఉన్నాను మీ అంతకు మీరు రియలైజ్ అయ్యి, అంటే ఒక న్యూ లైట్ అనమాట. Right, I think sun card ఏదో వచ్చింది అనుకుంటాను లాస్ట్ టైం, అంటే ఒక న్యూ లైట్ లాంటిది అనమాట. వచ్చేసి ఒక బ్రైట్నెస్తో మీరు ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి వచ్చేస్తారు. ఈ ఎనర్జీ నుంచి ఈ నెగిటివ్ సైకిల్స్ని ఫినిష్ చేసేసి ఒక కంప్లీషన్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ బిగినింగ్కి ఎంటర్ అవ్వడం, అది కూడా క్లారిటీతో, ట్రూత్తో, ఇంకా ఎలాంటి కంప్లీట్ హీలింగ్తో ఎంటర్ అవుతున్నారు. స్వోర్డ్స్ నెక్స్ట్ వచ్చేది ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ అనమాట. అంటే ఇంకా మీకు ఇంకా మిమ్మల్ని ఎవరు ఆపేది లేదు, అంటే మీరు ముందుకు వెళ్ళిపోతుంటారు. ఎప్పుడైతే మీరు ఆ ఎనర్జీకి వస్తారో అప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఈ జస్టిస్ మీకు వస్తుంది. అండ్ డివైన్ టైమింగ్ అనేది అప్పుడు వస్తుంది అన్నట్లు. ఇంకా డివైన్ టైమింగ్ అనేది ఏంటి అని అంటే అది ఎవరు చెప్పలేరు. అఫ్కోర్స్ అది డివైన్ చేతిలో ఉంటుంది, రైట్? ఏదైనా సరే ఎంత ఎవరు చెప్పినా అది లాస్ట్లో డివైన్ మాత్రమే డిసైడ్ చేస్తుంది అనమాట. ఏంటి, ఎక్కడ రావాలి వీళ్ళకు, ఏ మూమెంట్లో సక్సెస్ అనేది ఉంటే కరెక్ట్గా ఉంటుంది అన్నట్లు అనమాట. సో ఈ డివైన్ టైమింగ్ అనేది రోల్ ప్లే చేస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఎస్, మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అయితే వస్తుంది. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఏంటి అని అంటే ఒకటి మీ లైఫ్లో జడ్జ్మెంట్తో సమ్ సార్ట్ ఆఫ్ రియలైజేషన్ తర్వాత ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది, అంటే మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఇది ఎక్స్పీరియన్స్తో వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కాబట్టి డెఫినెట్లీ ఏదో మనీ రిలేటెడ్కి సంబంధించి మీరు ఇంత మనీ ఉంటే బాగుంటుంది, సెటిల్ అయిపోవచ్చు, సెక్యూర్గా ఉంటుంది, డబ్బులు సంపాదించాలి, ఎంత చేసినా సరే రావట్లేదు, ఇలాంటిదన్నమాట. ఇంటికి సంబంధించి ఏదైనా తీసుకోవాలనుకుంటున్నారు, హౌస్కి ఏదైనా డబ్బులు ఉంటే బాగుంటుంది, లోన్స్ లాంటివి ఇలాంటిది ఉంటుంది, రైట్, ల్యాండ్కి సంబంధించి. సో దీనికి సంబంధించి ఆలోచించి అది జరగకపోవడం. ఇప్పుడు మీకు ఏంటి అని అంటే ఈ డివైన్ టైమింగ్ వస్తుంది కాబట్టి ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎండ్ అయిపోయిన తర్వాత జరిగేది కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. అది వచ్చేసి చాలా స్ట్రాంగ్ స్టేబుల్ ఎనర్జీ. ఎలా అంటే ఇంకా పర్మనెంట్, అంటే చాలా స్ట్రాంగ్గా కొంత టైం వరకు సెటిల్ అయిపోవడము, మనీ వైజ్గా సెటిల్ అయిపోవడం, కమిట్మెంట్ వైజ్గా సెటిల్ అయిపోవడము, ఇంకా అంతే, ఇంకా గ్రోత్ అనేదే చూస్తూ ఉండడం అనమాట మొత్తము. ఇంకా నెక్స్ట్ జనరేషన్ వరకు కూడా వెళ్ళేంత అన్నట్లు చెప్పొచ్చు. సో ఆ విధంగా కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అంత బాగా మీరు అబండెన్స్ని, ప్రాస్పెరిటీని మీ లైఫ్లోకి తెచ్చుకుంటారు అన్నట్లు చూపించడం అనమాట. సో అంటే టైం అనేది ఎప్పుడైతే వస్తుందో హఠాత్తుగా ఉన్నట్టుండి గ్రోత్ అనేది బయట చూసే వాళ్ళకు లక్ అనేది అరే ఎంత మంచి లక్ వచ్చింది కదా ఈ పర్సన్కి అన్నట్లు అనిపిస్తుంది అనమాట. బట్ అక్కడ లక్ ఏం కాదు, మీరు స్టక్ అయిపోయి వీలు తిరగకుండా, అంటే లక్ అనేది మీ సైడ్ లేకుండా అక్కడే ఉండిపోవడం అనమాట. కానీ ఒక్కసారిగా వీలు తిరిగేసరికి ఏంటి అని అంటే చాలా డిఫరెంట్గా అనిపించడం, ఇంత గ్రోత్ వస్తుంది, ఇంత ఈ పర్సన్ ఉన్నట్టుండి రిచ్ అయ్యారు, లేకపోతే ఉన్నట్టుండి వాళ్ళకి లోన్ దొరికింది, లేకపోతే ల్యాండ్ దొరికింది తక్కువ ప్రైస్కే. సో ఇంట్లో గుడ్ న్యూస్ వచ్చింది, కమిట్మెంట్కి సంబంధించి గుడ్ న్యూస్ రావడము, సెలబ్రేషన్స్ రావడము, ఇంట్లో ప్రెగ్నెన్సీకి సంబంధించో వెడ్డింగ్కి సంబంధించో ఇలాంటి దేనికైనా న్యూస్ కనుక ట్రై లైక్ దీని గురించి కనుక ఆలోచిస్తుంటే ఆ విధంగా న్యూస్ వినడం లాంటిదన్నమాట. అంటే ఇటు హఠాత్ అయిన అన్ఎక్స్పెక్టెడ్ టైంలో వచ్చే గుడ్ న్యూస్ అనమాట. ఓకే, సో అది మీరు రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే నేను ఇక్కడ ఏం నోటీస్ చేస్తున్నాను అని అంటే కొంచెము ఇది జనరల్గా హ్యూమన్ మెంటాలిటీ అనిపించేదే, బట్ ఇక్కడ కార్డులో కూడా చూపిస్తుంది. అంత స్టేబుల్ అయినప్పటికీ, అంత వచ్చినప్పటికీ ఎక్కడో మీ మనసులో ఏంటి అని అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఎలాంటిదంటే, అంటే ఇప్పుడు అనుకున్నది జరగలేదు, కావాల్సింది రాలేదు, ఇప్పుడు ఎంత ఎక్కువ వస్తే ఏముంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే ఏదో ఇంకా సాక్రిఫైస్ చేశారు, ఏదో ఈ దీనికి రీచ్ అవ్వడానికి సంథింగ్ ఏదో సాక్రిఫైస్ జరిగిపోయింది. సో దానివల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది. ఈవెన్ దో అన్నీ వచ్చినప్పటికీను కొంచెం డిసప్పాయింట్, ఎక్కడో ఏదో మూలలో అది జరిగింటే బాగుండు, ఎస్ ఇప్పుడు నేను కరెక్ట్ దాంట్లోనే ఉన్నాను, బట్ ఇంకా అనుకున్నది ఉండింటే బాగుండు కదా అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఓవరాల్గా ఏంటి అని అంటే మీరు కోరుకున్నదంతా మీకు తొందరలో ఈ అబండెన్స్ అనేది రాబోతుంది, ఒక మంచి పొజిషన్లో ఉండబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. కానీ ఇది డివైన్ టైమింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. సెకండ్ ఛాన్స్ అనేది వస్తుంది మీకు మళ్ళీ, రిజరెక్షన్ అనమాట. అంటే అయిపోయింది అనుకున్నది కాస్త మళ్ళీ తిరిగి రావడం. యూనివర్స్ మనకి, నేను ఎప్పుడు అంటూనే ఉంటాను, మనం ఒక ఛాన్స్ రెండు ఛాన్సే ఉంటుందని అనుకుంటూ ఉంటాము, బట్ అలా కాదు. మనము మనకు కావాలనిపించిన దానికి సక్సెస్ అయ్యేంత వరకు యూనివర్స్ ఛాన్సెస్ ఇస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే అది మీకు యూస్ కాదో, అది మీకు అన్నెసెసరీ అనుకున్నప్పుడు అది వెళ్ళిపోవాలి అని యూనివర్స్ కావాలని స్టెప్స్ ముందుకు పంపించి నెగిటివ్గా మీరు కొంచెం సఫర్ అయ్యేటట్లు పెయిన్ ఇచ్చేసి దాన్ని ఎండ్ చేయాలన్నట్లు చేస్తుంది. అది మనకు అర్థమైపోతుంది. ఆ హింట్స్ అనేది తీసుకొని ఓకే మళ్ళీ మళ్ళీ ఇది నెగిటివ్ జరుగుతుంది అని అంటే ఇది సఫరింగ్ అనేది ఎండ్ అయిపోవాలని యూనివర్స్ నాకు ఇది ఇక్కడ చూపిస్తుంది సైన్ అని చెప్పేసి ఎండ్ చేసేసేయాలి. కొన్ని కొన్నిసార్లు అది మనకి అర్థం చేసుకోవడానికి అవ్వదన్నమాట. మనం ఏంటి అంటే ఎందుకు ఇది రిపీట్ అవుతుంది అన్నట్లు అనుకుంటాం. ఏంటి అంటే మీరు అక్కడితో ఆపేసేయాలి కాబట్టి అది రిపీట్ అవుతుంది అన్నట్లు మీనింగ్ అనమాట. ఓకే, బట్ కొన్నిసార్లు ఏంటి అని అంటే సక్సెస్ మీరు పాజిటివ్గా ఏదైనా చేయాలనుకుంటున్నారు, అంటే మీ గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, ఒకరికి హెల్ప్ చేయాలనుకుంటున్నారు, సర్వీస్ దాంట్లో ఉండాలనుకుంటున్నారు, ఇలాంటిది ఏదైనా ఉంది మంచి పని, బట్ దానికి చేద్దాము అని అనుకుంటే ఏదో ఒకటి అడ్డంకు రావడం, దానివల్ల మీరు ముందుకు వెళ్ళలేకపోవడం. ఆ విధంగా ఉంటే యూనివర్స్ మీకు ఛాన్సెస్ పంపిస్తూ ఉంటుంది, పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అనమాట. అది మీకు అర్థమైపోతుంది. నేను మీకు తెలిసిందే, మన బాడీ రెస్పాండ్ అవుతుంది ఆ విధంగా అనమాట. అంటే మనకు గూస్ బంప్స్ రావడము, ఏదో ఎక్సైటింగ్గా అనిపించడము, అప్పుడు అది మీకు కరెక్ట్ పాత్ అన్నట్లు చెప్పడం అనమాట. సో అలాంటి ఛాన్సెస్ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీకు హెల్ప్ అవుతుంది, మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది అని అంటే దానికి సంబంధించి యూనివర్స్ ఛాన్సెస్ అనేది పంపిస్తూనే ఉంటుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంజల్స్ వచ్చేసి చాలా స్ట్రాంగ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు.
వాచింగ్ అనమాట. అంటే మిమ్మల్ని చూస్తూ ఉన్న, నిన్న ఎవరో కమెంట్ కూడా పెట్టారు దీనికి సంబంధించి. Yes, that is true. మిమ్మల్ని మీ ఏంజల్స్ ఎప్పుడు చూస్తూనే ఉంటారు, మీరు ఎప్పుడు ఒంటరి అయితే కానే కాదనమాట. సో సేమ్ ఇక్కడ ఇదే మెసేజ్ కూడా చూపిస్తుంది. మీకు జడ్జ్మెంట్ టైం తొందరలో ఉంది, మీ వర్క్కి రిజల్ట్స్ అనేది తీసుకోవడము తొందరలో ఉంది, రెడీగా ఉండండి అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో ఈ రీడింగ్కి మనం అఫర్మేషన్ ఏం పెట్టుకుందాం అని అంటే I'm ready to receive the results. Okay, I'm ready to receive the results. ఏదైతే వర్క్ చేస్తే దానికి రిజల్ట్స్. మళ్ళీ నేను ఇక్కడ ఉన్నది అన్నట్లు చెప్తున్నాను, జడ్జ్మెంట్ టైం వచ్చేసి ఈదర్ వేస్ ఉంటుంది. ఎప్పుడైనా సరే జడ్జ్మెంట్ ఏంటి అని అంటే కొన్ని కార్డ్స్ అలా ఉంటాయి, ఇది మీ మీద ఆధారపడి ఉంటుందని. ఇందాక వచ్చింది 7 of Pentacles, right? Divine timing, ఇది ఎవరు చెప్పలేరు, ఇది భగవంతుని చేతిలోనే ఉంటుందన్నమాట. సో అది వచ్చేసి డివైన్ టైమింగ్ అండ్ ఇంకో జడ్జ్మెంట్. సో ఇక్కడ డివైన్ది రోల్ చాలా స్ట్రాంగ్గా ప్లే నడుస్తుంది మీ లైఫ్లో అయితే ప్రస్తుతానికి. సో కాబట్టి పీస్ఫుల్గా ఉంటూ బాగా ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ మీకు నచ్చింది చేసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోండి. జడ్జ్మెంట్తో మీకు రిజల్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. జడ్జ్మెంట్ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, అంటే ఫైనల్ వర్డిక్ట్ లాంటిదని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే మీరు చేసినది ఏదైనా నెగిటివ్ చేశారు అని అంటే ఎవరికైనా ఆ పర్సన్కి అది జరగాలి, వీళ్ళకి ఇది జరగాలి అని చెప్పేసి తప్పుగా స్వార్థంగా ఒకరికి హర్ట్ అయ్యే విధంగా కనుక చేస్తే దానికి సంబంధించి కూడా రిజల్ట్ ఉంటుంది. ఓకే, సో ఎందుకనంటే అది ఈక్వల్, రైట్? రెండు దానిలకి జస్టిస్ అనేది ఉంటుంది. అటు చేసినా ఇటు చేసినా రెండిటికి మీకు ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. అండ్ అందుకనే మీ వర్క్ మనకి ఎప్పుడైనా సరే కర్మకు ఫలితం ఇమ్మీడియట్లీ రానే రాదు. మనం ఇప్పుడు చేసిన పనికి కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇయర్స్ తర్వాత కూడా వస్తుంది, మనకు తెలుస్తుంది అది. అందుకనే మనం ఏమనుకుంటామంటే అయిపోయింది ఇంకేం జరగలేదంటే ఏం జరగదు అనుకుంటాం. నో, డివైన్ విషయంలో మాత్రం ప్రతి ఒక్క పనికి చిన్న విషయమైనా సరే దానికి కర్మ 100% మనము తీసుకుంటాము. అందుకనే చాలామంది ఇప్పుడు ఏంటి అని అంటే నేనేం చేయలేదు, నేను ఎందుకు ఇంత సఫర్ అవుతూ ఉన్నాను, నేను ఎవరికేం అన్యాయం చేయలేదు అంటాము. నేను చాలామందిని చూశాను అలా అనడం. ఓకే, కానీ అది మీరు అనుకుంటున్నట్లు ఇప్పుడు చేసింది కాదు, మీకు తెలియకుండా మీకు ఎప్పుడో పాస్ట్లో జరిగిపోయి ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు పాస్ట్ లైఫ్లో కూడా మీరు చేసి ఉండొచ్చు అనమాట. దాన్ని మీరు ఇప్పుడు క్యారీ ఫార్వర్డ్ చేయడము, అందుకని చెప్పేసి మీరు అది ఇప్పుడు కంప్లీట్ చేయడం అనమాట. సో ఆ రిజల్ట్ అదైతే మీరు ఫినిష్ చేసేసేయాలి, నో మ్యాటర్ what, అది అయిపోగొట్టాల్సిందనమాట. అందుకని జడ్జ్మెంట్ చూద్దాం మరి అని ఆ కర్మని లైక్ కర్మ ఎప్పుడైనా సరే కంప్లీట్ చేసేసేయాలి అని అంటే సాటర్న్ శని దశ ఎవరికైనా నడుస్తుందంటే యాక్చువల్ చాలా గ్రేట్ దానికి కర్మని ఫినిష్ చేసేసుకోవడానికి. చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు సాటర్న్ సీజన్ని, బట్ తప్పది. ఆ టైంలో మీరు ఎంత మంచిగా చేస్తూ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ ఉంటే కనుక మీ పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మలన్నిటికీ లైక్ ఎండ్ అయిపోతుంది అనమాట. మీరు పీస్ఫుల్ స్టేజ్కి ఎంటర్ ఒక్కసారిగా పాజిటివ్గా రీచ్ అయిపోతారనమాట. ఓకే, సో అది మీ కర్మలకి ఫలితం పాజిటివ్గా ఉండాలి. మీరు చేసిన ఏదైనా నెగిటివ్ దాని నుంచి బయటికి రావాలి అని అంటే ఒకరితో కైండ్గా ఉండడం. నేను కొన్ని టిప్స్ చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, కైండ్గా ఎప్పుడైతే మీరు కైండ్గా ఒకరికి ఉన్నారు, కంపాషనేట్తో ఉన్నారు అని అంటే, అంటే మీరు ఏదో స్పెసిఫిక్గా ఒకటే పర్సన్ని తీసుకోనో లేకపోతే ఫ్యామిలీనే తీసుకొని ఫ్రెండ్స్ని తీసుకొని వాళ్ళతోనే కైండ్గా ఉండడం కాదు. కనిపించే ప్రతి ఒక్కరితోనూ ఎవరైనా బయట మీతో అలా నడుస్తున్నప్పుడు స్మైల్ ఇచ్చారంటే వాళ్ళకి స్మైల్ ఇవ్వడం, అది కూడా కైండ్నెస్సే, రైట్? ఎవరైనా కింద పడిపోతే వాళ్ళకి హెల్ప్ చేయడం లాంటిది, సో అడ్రస్ అడిగితే అడ్రస్ చెప్పడం లాంటిది, ఇవన్నీ కైండ్నెస్కి సంబంధించిందనమాట. ఎప్పుడైతే మీ మొత్తం అంతా మీ దాంట్లో ఒకరికి హెల్పింగ్ నేచర్తో, ఒకరితో కంపాషనేట్గా, కైండ్గా ఉండాలి, సర్వీస్లో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ, అందుకనే ఇక్కడ ఇంకొక ఛాన్స్, రైట్? సర్వీస్లో ఉంటే అందుకే యూనివర్స్ ఛాన్స్ ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. మీరు ఎండ్ అయితే కాదు, ఎందుకంటే మీ పని మంచి పని కాబట్టి. సో అది ఎప్పుడైతే దాన్ని మీరు బేస్ చేసి పెట్టుకుంటారో దీనికి ఫలితం అనేది డెఫినెట్లీ పాజిటివ్గా ఉంటుందన్నమాట. అండ్ నెగిటివ్ దానికి మీరు దాన్ని ఫుల్ఫిల్ చేసేసి దాన్ని ఎండ్ చేసేసినట్లు జరుగుతుందన్నమాట. Kindness is the only answer, service is the only answer మనకు కర్మని ఫినిష్ చేసేసేయడానికి. ఓకే, ఈవెన్ రిలేషన్షిప్స్ బాగా అవుతుంది. మీ లైఫ్లో మీరు చేస్తున్న ఇప్పుడు వర్క్ రిలేటెడ్కి ఇంకా ఏ దానికైనా సంబంధించి అన్నీ నెగిటివ్స్ ఎండ్ అయిపోయి పాజిటివ్గా ఉంటుందన్నమాట life. Okay, so anyway last కొంచెము ఎక్కువ చెప్పేసినట్టున్నాను. సో యా, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.